Hello అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు పెసరపప్పు అలాగే birakaya కర్రీ చేద్దాం, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు. ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూస్తే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీటితో పాటు గంట కూడా కొట్టండి. వీటి కోసం ముందుగా బీరకాయలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కాస్తంత కరివేపాకు కట్ చేసుకోండి. అలాగే ఒక 15 నిమిషాల పాటు పెసరపప్పుని నానబెట్టుకోండి. అలాగే స్టవ్ వెలిగించుకొని సరిపడా ఆయిల్ పోసుకొని పోపు గింజలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. అవి కాస్తంత ఫ్రై కాగానే దీంట్లోనే కాస్తంత కరివేపాకు కూడా వేసుకోండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోండి. చాలా బాగుంటుంది కర్రీ. చపాతీలో కానీ పూరీలో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఆనియన్స్ కాస్తంత మరగంగానే మనం ముందుగా నానబెట్టించుకున్న పప్పు మొత్తం దీంట్లో వేసుకోండి. ఇలా వేసి ఒక 10 నిమిషాల పాటు సిమ్లో పెట్టి మూత పెట్టుకోండి. 10 నిమిషాల తర్వాత మూత తీసుకొని కట్ చేసి పెట్టుకున్న birakaya ముక్కలు అలాగే టమాటా ముక్కలు కూడా దీంట్లో వేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కలుపుకొని తగినంత పసుపు అలాగే స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోండి. అంటే పచ్చిమిర్చి వేసాం కాబట్టి అంటే మన స్పైసీకి తగ్గట్టు కారం కూడా వేసుకొని కలుపుకొని ఒక 5 నిమిషాల తర్వాత తగినన్ని వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకొని మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండండి. చాలా సింపుల్గా సింపుల్ వేలో అయిపోద్ది కర్రీ. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. అంటే ఎక్కువగా చపాతీలోకి అయితే ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు. ఇలా మధ్య మధ్యలో తీస్తూ కలుపుకోండి. లాస్ట్లో కాస్తంత సాల్ట్ వేసుకోండి. అంటే ఒక 80% కుక్ కాగానే తగినంత సాల్ట్ కూడా వేసుకొని లాస్ట్లో కాస్తంత కొత్తిమీర వేసుకున్నారంటే ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే birakaya pappu రెడీ. నా ప్రాసెస్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలా సింపుల్ రెసిపీస్ ఉంటాయి, అన్నీ హోమ్ మేడ్ రెసిపీసే. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. Thank you for watching. Please subscribe.